오떤 거예요? 모니에 ఎవరైతే కొంతమంది రిలేటెడ్ పెట్టేటప్పుడు ఫ్యూచర్లో పెళ్ళి జాలీ కూడా పెట్టండి జాలీ నుంచి స్పిల్ అవ్వడం ఏదైనా ఉన్నా కానీ మనకి మళ్ళీ సర్ప్రైజ్ కూడా సెట్ అనేది థర్డ్ ఆర్డర్ వస్తున్నావు ఫ్యాన్స్లో కడ్జెంట్ పెట్టి అని తీసుకుంటున్నాను ఎవరితో థర్టీ వీడియోస్ ఏం చేస్తాను సెకండ్ ఆర్డర్కి ఉంది కానీ స్ట్రీమ్ అంతలో దొరుకు ఇప్పుడు నూర పెట్టాలి అమ్మ సార్ చే చె పెద్దలు గౌరవీయులు మంత్రివర్స్ వయసులో డాక్టర్ డోలా బాలవీలకృష్ణ హృదయపూర్వక నమస్కారాలు సరిచిగా మీ మీ ఆఫీస్ స్టార్ట్ చేయండి అక్కడ మన జిల్లాలో నీటికి సంబంధించినటువంటి ఏ సంస్థని కూడా కొన్ని మోడల్స్ ఇక్కడ చూపించడం జరిగింది సార్ సో ప్రధానంగా ఇక్కడ మనకు రైతులు కానీ సార్ इनको ऐक्चुअल मैडम गो रिस्ट्रेक्ष आर्टी डिपार्टेंटो माट पेक्सल सर इ लेटेस्ट जीवो सर ये ये फिब ये கிமரா <laughs>

ఈ రోజు మార్చ్ ట్వంటీ సెకండ్ వరల్డ్ వాటర్ డే సందర్భంగా మన ప్రకాశం జిల్లాలో డోమా ఆఫీస్లో జల్ శక్తి కేంద్రం మన గౌరవ డిస్టిక్ మినిస్టర్ సమక్షంలో ప్రారంభించడం జరిగింది దీంట్లో వాటర్ సంబంధించి వాటర్ కన్సర్వేషన్ సంబంధించి డిఫరెంట్ మోడల్స్ ప్రజల కోసం ఇక్కడ పెట్టడం జరిగింది అదేవిధంగా వాటర్ సంబంధించి ఏ సమస్యలు అయినా ఇక్కడ ఈ కేంద్రంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డోమో డిపార్ట్మెంట్ అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ గ్రౌండ్ వాటర్ ఈ ఫోర్ డిపార్ట్మెంట్ సంబంధించిన సిబ్బంది ఇక్కడ ఉంది ప్రజలకు వాటర్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ అయినా ఇక్కడ కాల్ చేసే అడగవచ్చు అదేవిధంగా వాటర్ కన్సర్వేషన్స్ రిలేటెడ్ ఏ క్వరీస్ అయినా కూడా ఇక్కడ డైరెక్ట్గా ఆ ఫోన్ ద్వారా కూడా వారు క్లారిటీ తీసుకోవచ్చు దానికోసం ప్రత్యేకంగా ఇది పెట్టడం జరిగింది అదే విధంగా ఇక్కడ రాబోయే త్రీ టు ఫోర్ మంత్స్ లో మన జిల్లాలో ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ పైన పూర్తిగా దృష్టి పెట్టడం జరుగుతుంది దాంట్లో కూడా జల్ సంచాయ్ జల్ భాగీదారి అంటే ఎక్కువ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ తో ప్రజల మధ్యలో వాటర్ కన్సర్వేషన్ పైన అవగాహన కల్పించి వారిని ఇన్వాల్వ్ చేస్తూ ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ మన జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది సో దానికి అందరూ కూడా మనం ఏదైతే జిల్లా ఇంద్రాంగం తరఫు నుంచి చేయబోతున్నామో దానికి సహాయం సహాయం ఇవ్వాలని కోరుతున్నాను ధన్యవాదాలు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా మా జిల్లాలో జలశక్తి కేంద్రాన్ని ప్రారంభించేసేందుకు ముందుగా గౌరవ కలెక్టర్ గారిని అదేవిధంగాని ఇందరూ ఇన్వాల్ అయినటువంటి ఇరిగేషన్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను మన జిల్లాలో పూర్తిగా క్షామపేట ప్రాంతం ఈ ప్రాంతంలో నీటి సంరక్షణ అనేది చాలా అవసరం ముఖ్యం కూడా భావితరాలకి నీటిని ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఈరోజు అత్యంత శక్తిమైనటువంటి సంపద ఏదైనా ఉందంటే నీరే ఇది చాలా విలువైనటువంటి సంపద ప్రజలకి ఈరోజు ఎన్ని బిల్డింగ్లు కట్టుకొని ఎన్ని ఆస్తులు సంపాదించాలి నీరు అన్నది జీవనాధారం అనే విషయం మనం మర్చిపోతా ఉన్నాం పంచిపోతాల్లో ఒకటైనటువంటి నీటిని ఈరోజు మనం నిల్వ చేసుకునేటువంటి పరిస్థితికి రావడం కూడా కారణం కూడా ప్రజలు విషయం ఎందుకంటే పర్యావరణ సంపద దెబ్బతించడం పచ్చదానాన్ని నిర్మూలించడం ఇటువంటి సమూహాయ చర్యలు తీసుకోవడం వల్ల ఈరోజు నీటిని ఇంత దారుణంగా భూగర్భ జలాలు అడుగంట పోయిన పరిస్థితి కూడా వచ్చాయి మనం ముఖ్యమంత్రి గారు కావచ్చు మన కేంద్ర ప్రధానమంత్రి గారు కావచ్చు ఈ మనకు ఏదైతే నీటి సంరక్షణ భాగంగా పారిపోయే నీటిని వడిచిపెట్టాలి ఆ ఉన్నటువంటి భూమిలో ఇంకిపోయే విధంగా చర్యలు తీసుకున్నట్లయితే మనం నీటి సంరక్షణకి ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి ఇందులో భాగంగా పంట కొంటలు ఏ విధంగా చెక్ డ్యామ్స్ తర్వాత బోర్స్ తీసుకొని మిగిలిన సర్ఫేస్ వాటర్లు కూడా ఎక్కడైతే భూగర్భ జలాల నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్లలో కూడా మనం సామ వాటి యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా కూడా బోర్స్ ద్వారా కూడా రీఛార్జ్ చేసేటువంటి విధానాలను కూడా మనం ఈరోజు తీసుకోవడం జరిగింది ఇవి కూడా ముఖ్యంగా ఎక్కడైతే భూగర్భ జలాలు అడుగంటు పోయాో మనకి పాత గణాంకాల ప్రకారం పన్నెండు జిల్లాల్లో తొంభై మూడు వెళ్ళే పంచాయతీల్లో ఇటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ ప్రతి చోట కూడా మండలానికి ఒకటి రెండు ప్రాథమికలు గుర్తించి ఇటువంటి తీసుకుంటున్నారు ఈ విధంగా భూమి అడుగు పొరల్లో కూడా డైరెక్ట్గా నీళ్ళు పంపి చర్యలు చేస్తున్నారు ఇంకోటి గుంటలు కూడా ఇంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది కూడా తెలుగుదేశం ప్రభుత్వం గురించి చేపట్టడం జరిగింది ఇప్పుడు కూడా ఇంకోటి గుంటల్ని అదేవిధంగా భూమి మన ఇంటి పై భాగంలో పడిన రూఫ్ వాటర్స్ని కూడా వాటిని నిల్వ చేసే విధంగా భూ భూమిలో పంపించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రధానంగా మన ప్రాంతంలో ప్రతి చిన్న కాలువ మీద కూడా చెక్ డ్యామ్లు వాటిని డీసీల్డ్ చేసుకోవటం ఈ విధంగా ముందుకు పోవటం రెండోది రైతుల భాగస్వామ్యం చాలా అవసరం పొలాల్లో పంట కొంటల నిర్మాణానికి అదేవిధంగా ఒక లాగా అన్ని వర్గాల ప్రజల నీటి సంరక్షణకి నడుం బిగించాల్సిన అవసరం ఉంది ఈరోజు గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని కర్నూలు జిల్లాలో ప్రారంభిస్తా ఉన్నారు నాకు ప్రత్యేకంగా మిగతా వాళ్ళందరికన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ఉంది దీన్ని చేయాలి మన ఈ జిల్లాలో పూర్తిగా క్షామపీడితంగా ఉంది ఈ జిల్లాకి ఈ జల సంరక్షణ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు అనధికారికంగా ముందే ఈ జలశక్తి భవన్ జలశక్తి కేంద్రాన్ని ప్రారంభించడం జరిగినందుకు మనసు అభినందిస్తూ ముఖ్యంగా డ్వామాలలో ఉన్నటువంటి సిబ్బంది కూడా చెప్తున్నాను గత ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి ఆ పొరపాట్లు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సిబ్బంది సహకారాలు కూడా ఉన్నాయి మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంపద సృష్టించాలనో నీటి సంరక్షణ చేయాలనో చూస్తాను ఉపాధి హామీ పథకంలో సంపద సృష్టి చేయొచ్చు నీటి సంరక్షణ చేయొచ్చు ప్రధానంగా ఈ డిపార్ట్మెంట్ డిపిఏపిగా మొదట్లో ఏర్పడిన తర్వాత డోమాగా రూపొంతం జన విషయాలు కూడా గుర్తు చేసుకుంటూ మన జిల్లాలో నీటి విలువ చాలా విలువైంది మీరందరూ కూడా ఆ నీటి మీద ఆధారపడి వ్యక్తులే కాబట్టి మే మే మాకెందుకు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాం అనుకోకుండా మీరు పనిచేసే ప్రాంతంలో చేయాలి ఆ ప్రాంతంలో రైతులకి ఉపాధి హామీ వేస్ సీకర్స్కి విద్యార్థులకి యువతకి కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చైతన్యవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ